మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా?
ఇస్తానని చెప్పా, ఇస్తా. పార్నుకలా నీ బంగారం అంతా పార్నుకే కదా,
ఇదేం బారినొకలా, నాదే బారి.
పార్నుకే కదా నీ బంగారం అంతా,
పారి నూకినవయ్యా నువ్వు,
పార్నుకే కదా నీ బంగారం అంతా,
నువ్వు పారి నూకావు కాదనలా.
పార్నుకే కదా నీ బంగారం అంతా, పార్నుకే కదా, పార్నుకేనా లేదా?
మా మాకు ఇస్తే మేము అడగం, మేము అంత దూరం రాలేము.
లంచా పార్నుకేనా లేదా? ఎగస్టాలు తెంగా ఉంటే పెట్టుకోనా.
మరి డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావు?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో,
డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావయ్యా? నువ్వు గొప్పవాడివా?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో,
చేతనైందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయి?
ఓకే ఇస్తా.
లేకపోతే ఇవ్వు.
ఈను ఏంది ఇప్పుడు?
నా
ఏం చెప్పు ఈను, ఏం చేస్తావా? చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో.
ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయి నీ భార్యకు పెట్టుకున్నావా?
ఏ ఎత్తుకోని పోతానే, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నిన్ను వచ్చి సావ జంగత ఏం చేస్తావు?
సరే,
అవును ఏందే?
సరేనయ్యా, నేనేం కాదనలేదు.
పెట్టు ఫోను.